కంటి ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు నిజామాబాద్ జిల్లా వర్ని మండలం శ్రీనగర్ గ్రామంలో ఉన్నాము. ఏం వాడుతున్నారు, ఎన్ని ఉన్నాయి కనుక్కుందాం సార్ని. నమస్తే అండి.
నమస్కారం సార్.
ఎన్ని ఉన్నాయి సార్?
ఏడు ఆవులు, నాలుగు గేదెలు ఉన్నాయి.
మేమేం పెడుతున్నారు సార్ దీనికి?
ఆవులు షైనింగ్ అవుతున్నాయి, పాలు పెరిగినాయి, కాసినాయి, ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ వస్తుంది.
ఫార్టీ పెడుతున్నారు
నేను ఆల్రెడీ చెక్ చేశాను, ఒక రెండు రోజులు వాడకుండా, వాడని రోజు ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ రాలేదు, ఆపేశాను, చూద్దామని పనిచేస్తుందా లేదా అని.
అంటే మధ్యలో వేస్తూ ఆపేశారా? అంటే
అయితే ఆ రెండు రోజులు రాలేదు, రాలేదు.
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ రాలేదు.
మళ్ళీ ఇది వాడడం మొదలుపెట్టినాక ఇక మళ్ళీ ఇప్పుడు దాకా అసలు ఆ ప్రాబ్లమే రాలేదు.
ఎంత రోజుకి ఎంత వాడుతున్నారండి
ఇందులోనే కప్పు ఉంది సార్, ఆ కప్పుతోటి ఒక కప్పు వేస్తాం ఒక్కో దానికి, ఒక్కో దానికి ఒక కప్పు.
ఒక్కో దానికి? ఎన్ని రోజులు వాడతారు అట్లా?
కంటిన్యూ వాడుతున్నాం అండి, డైలీ వాడుతాం, డైలీ ఒక పూట.
కంటిన్యూ డైలీ డైలీ. పాలు ఎస్ఎన్ఎఫ్ ఎంత పెరిగిందండి?
పాలు ఒక్కోటి వచ్చి లీటర్ లీటర్న్నర పెరిగినాయి.
పాలు పెరిగాయి. ఎస్
ఎస్ఎన్ఎఫ్ వచ్చి త్రీ పాయింట్స్ ఫోర్ పాయింట్స్ పెరిగింది
పెరిగాయి. అంటే మీరు కేంద్రంలో పోస్తారు.
కేంద్రంలో కోసం. రిజల్ట్ వచ్చిందండి,
రేట్ వచ్చిందా మీకు కేంద్రంలో ఎక్కువ వచ్చిందా సార్? ఇది వేసిన తర్వాత హీట్కు చూడు కడుతున్నాయి తొందరగా.
కడుతున్నాయి సార్.
అంటే అంతకుముందు దీనికి ఏమైనా అబ్జర్వేషన్ చేశారా?
ఇది వాడినాక ఇవన్నీ కట్టినాయి సార్ నాకు ఒకే టైంకి.
అన్ని కట్టాయా ఒకే టైంకు? దీంట్లో మెయిన్ లాభం అది సార్, చూడు కట్టేస్తాయి, చూడు మిస్ కాదు, కట్టడం అనేది మిస్ కాదు కాబట్టి
అదే సార్. లేకపోతే ఇది వరకు చూడు కట్టక చాలా అమ్మేసుకున్నాం మనం అట్లా.
అమ్మేసుకున్నారు. అది చిన్న లాజిక్.
అవి లాసు, అవే లాసు.
ఈ ఆదిత్య చిలేటెడ్ మినరల్ మిక్చర్ వాడడం వల్ల మీకు మీరు ఏది చెప్తున్నారు సో చూడు కట్టకుండా అమ్మేసుకుందామని, ఈ చూడు కట్టకుండా ఉండే సమస్య ఉండదు.